సినిమా వాళ్ళు ఒక మాట అంటారు, ఆ మాట నిలబెట్టేటటువంటి పనిని వాళ్ళ కింద ఉన్న టీం చూసుకోవాలి, ఆ టీం ఫాలో అప్ చేయాలి. చెయ్యకపోతే వాళ్ళ తప్పు, చేసిన హీరో పట్టించుకోకపోతే హీరో తప్పు. ఫర్ ఎగ్జాంపుల్ అల్లు అర్జున్ విషయంలో సరే తొక్కిసలాటను పక్కన పెడితే పాతిక లక్షల రూపాయలు పరిహారం ప్రకటించారు. ఇంతవరకు అతనికి ఇచ్చింది పది లక్షల రూపాయలు డీడీనేనంట, మిగతా పదిహేను లక్షలు ఇవ్వలేదు. ఎందుకని? ఇది ఎవరి తప్పు? అల్లు అర్జున్దే, కింద ఉన్న టీందే? అలాగే దాన్ని ఏమంటారు, థియేటర్ యాజమాన్యం దగ్గర పర్మిషన్ లేదన్న విషయం థియేటర్ యాజమాన్యం వాళ్ళు చెప్పలేదా, టీం వాళ్ళు చెప్పలేదా? ఇట్లాగే ఉంటాయి. చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు ఈయన్ని ఒబ్బేయడానికి చూస్తా కూర్చుంటే వచ్చేది. ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ది అది. ఆ మధ్యన ఏదో పత్రికల్లో వచ్చినటువంటి వార్త, ఒక అతను దేవరా సినిమా చూసి చచ్చిపోవాలనుకుంటున్నాడు, ఒక బిడ్డ, చిన్న బిడ్డ అన్నటువంటి తెలిసాక టీం వాళ్ళు వెంటనే దానికి మానవతా హృదయంతో స్పందించారు. వీడియో కాన్ఫరెన్స్ కాల్ పెట్టినప్పుడు.